ఇచ్చే హక్కే వాళ్ళకి లేదంటున్నాం మేము. ఆ తీర్పే తప్పు అంటున్నాం. ఆ తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం. ఇంకా చాలామంది కామెంట్లు పెడుతూ ఏమంటారు అంటే, అవును మీరు చాలు పట్టు, మీరు తిన్నారే మొత్తం ఇన్ని ఏళ్ళు తిన్నారు, మళ్ళీ ఏంది తినేది ఏంది, నా పోయేది నాకు అర్థం కాదు. మన ఇద్దరం కలిసి పరీక్ష రాస్తున్నాం. ఓకే, ఒక పోస్ట్ ఉంది అబ్బా, ఒక మాల ఒక మాది ఎగ్జామ్ రాస్తున్నాడు, ఒక పోస్ట్ ఉంది. ఏమో గ్యారంటీ ఏమో ముడేసుకున్నావా ఇట్లా మాలల మాలలకే జాబ్ వస్తుందని ఉందా అంటున్నా. ఒక ఆట ఆడుతున్నాం, ఓ దిక్కు మాల ఉంది, ఓ దిక్కు మాదిగ టీం ఉంది, పక్క మాలనే గెలుస్తా అంటే రాజ్యాంగానికి విలువ వేయకుండా, అంబేద్కర్ విలువ వేయకుండా పోరాడిన నాయకులేమో అంబేద్కర్ కన్నా మీ మీలే వీళ్ళే మునగాలని వీళ్ళే ప్రకటించుకుంటారు. మీ పూట గడిచి మేమేమంటాం, మీ పూట గడిచింది, మీ మాట దక్కింది, అవసరమైనప్పుడు మూటలు దక్కినాయి, మీ బతుకు తెరువు బాగానే ఉంది, మోసపోయింది మాదిగలు, బెదిరిపోయింది మాలలు, మీ పోరాటం వల్ల బెదిరుకున్నది మాలలు, మోసపోయింది మాదిగలు. లీడర్లు ఎవడెవడైతే ఉన్నాడో వాళ్ళ మాటలు దక్కినాయి, మూటలు దక్కినాయి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మారినాయి, వాళ్ళ పిల్లల యొక్క జీవితాలు మారిపోయినాయి, వాళ్ళు బాగానే ఉన్నారు. మళ్ళీ ఏమి లేనట్టు కనబడతారు బయటకి. ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవి ఇలా ఏ మాల పివి రావు ఉన్నాడు, పివి రావు పివి రావు అంతంతే. ఇప్పుడు బతుకున్న గోరటి వెంకన్న ఉన్నాడు, ఏం లేదు, బతుకులు మామూలుగానే ఉన్నాయి పెద్దగా. ఎవరు పెద్దగా అద్దంకి దయాకర్ పరిస్థితి అంతే, మాలమహానాడు చెన్నై పరిస్థితి అంతే. మాలలో అంటే లీడర్లు ఆ కుల సంఘాల్లో పోయిన వాళ్ళు ఎవడు, ఆవుల బాలనాథం అలా పిల్లలకు ఒక చిన్న ఇంట్లో ఉంటారు ఆవుల బాలనాథం. మాల మహానాడు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున నడిపినటువంటి వ్యక్తి. అలా పరిస్థితి ఇది ఒక పూట తింటే ఒక పూట లేని పరిస్థితిలో ఉంది. కదా ఎవడా మాలలో బాగుపడ్డది? మీరు ఏతులు మాట్లాడుతారు కానీ పేరు చెప్పురు కొంతమంది అంటున్నా. వివేక్ వెంకటస్వామి ఉన్నాడు, వెంకటస్వామి కాక ఆయన ఎంపీగా ఉన్నాడు, ఎంపీ కేంద్రంలో ఏదో ఉన్నాడు, మాల నుంచి వచ్చిండు. ఆయన ఇన్వెస్ట్మెంట్లు చేసుకుని ఆడేడ భూములు కొన్నాడు, కొంచెం ఆర్థికంగా సెట్ అయిన ఆయన కూడా ఉన్నాడు. ఇంకెవడా బాగుపడ్డది? దామోదరం సంజీవయ్య మొట్టమొదటి ముఖ్యమంత్రి మాల, ఉండనికే ఇల్లు లేకుండా చచ్చిపోయిండు ఆయన. పిల్లలు లేరు, జల్లలు లేరు, ఆస్తి లేదు, ఏం లేదు. ఎవరు ఉన్నత స్థానంలో పోయేది మీరు చెప్పండి? ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు? రాజకీయంగా ఒరిగిర్రు, రాజకీయంగా ఒరిగిర్రు, మా డాక్టర్లు అయినాము మేం, ఉత్తదే అంత మసి పూసి మంది మీద దొబ్బాలి. ఎవడు లేడు. ఆ మల్లు మల్లు భట్టి విక్రమార్క ఒకరు, ఈ నిన్న వచ్చిన మా స్పీకర్ అయితే ఆయన నిన్నమని ఎదిగిండు, ఆయనకి ఏం లేవు, పది ఎకరాల భూమి కూడా ఉందో లేదో ఆ స్పీకర్. మాల ఆయన ఆయన స్పీకర్ అయ్యాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. నేను మధ్యలో పోయి చూసిన ఆయన ఇల్లు కట్టే మామూలుగా ఓ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఉంది, ఓ డబల్ బెడ్రూమ్ రెండు అంతస్తులు ఉంది, డబల్ కాకుండా త్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంది, పక్కపోటి పెద్ద మోరి ఉంది, భట్టి విక్రమార్క ఇంటి ముందర పెద్ద మోరి, ఇంత లావు దోమలు మధిరల.
ఆయన ఎదిగిపోయిండో, ఆయన ఎదిగిపోయిండో, ఎవడా ఎదిగిపోయింది? ఎవడా కోట్ల రూపాయలు సంపాదించింది? ఎవడా దేశాన్ని తిప్పుకొచ్చి నీకున్నది? ఏ ఐఏఎస్ ఐపీఎస్లా కుప్పలు కుప్పలు సంపాదించింది? ఎవడన్నా అవినీతిలో దొరికిన ఉన్నాడా? ఇంట్లో ఎస్సీల దాంట్లో మూటలు సంపాదించుకున్నది ఏంది ఈ బదలాం? ఈ పనికి మాలినటువంటి వ్యవహారం కాకపోతే.